హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీత. ఇప్పుడు RAMAYANAMలో భాగంగా మనం హనుమకి సీతమ్మకు మధ్య జరిగిన సంభాషణ గురించి తెలుసుకుందాం.
RAMAYANAMు. ఆనందం ఆర్ణవమై రాహువు విడిచిన చంద్రబింబం వలె సీతమ్మ ముఖం ప్రకాశించసాగింది. ఆమెకు నమ్మకం కలిగింది, అతడు రాముని దూతయేనని. తన ప్రాణనాథుడు తన హృదయ విహారి అయిన రాముని సందేశమేదో హనుమ తెచ్చినాడని మనస్సులో సంతోషం మొగ్గలు తొడిగి ఆమె ముఖపద్మము సహస్రదళ వికసిత కమలమయ్యింది. అమ్మా సీతమ్మ, ఇదిగో రాముని ఆనవాలు, ఆయన అంగుళీయకము అని హనుమస్వామి సీతమ్మకు శ్రీరాముని ఉంగరం ఇయ్యగా తన ప్రియవిభుని కరస్పర్శ పొందినట్లయి శరీరము పులకెలెత్తి కన్నుల వెంట ఆనంద బాష్పములు జలజల రాలి సిగ్గుల మొగ్గ అయిన సీతమ్మ తల్లి బాహ్య ప్రపంచ స్పృహను కోల్పోయి అంతరంగమందు రామ పరిష్వంగ మధురోహలు ముప్పిరిగొనగా చేతనావస్థను కోల్పోయినదాయను. మనస్సు రామమయము, ప్రపంచము రామమయము, రమణి సీత ఊహలు రామమయము, జగమే రామమయమయ్యి అశోకవనం ఆమెకు రమణీయముగా కనబడెను. అమ్మా సీతమ్మ అన్న పిలుపుతో తేరుకొని హనుమను బహుదా ప్రశంసించసాగింది సీతామాత.